హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
మన ఎన్నో వచ్చేసి
ఇగో షర్బత్ అయితే తాగుతున్నాం.
టింగ్ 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 టింగ్.
నాది ఒకటేరు, నాది ఒకటేరు.
అందరికి
ఇంకో అక్క తోటలో పిలిచి అయితే ఇదైతే వస్తుంది.
ఏంటి కాదు,
ఇదేందో తాగినాక చెప్తా.
నాకు సరే
ఎట్లా టేస్ట్ ఎట్లా
పిల్ల పిల్ల.
బాగుంది.
బాగుంది,
ఉంది,
ఎట్లుందిరా?
కాకపోతే ఎండింగ్
చాలా బాగుంది. ఎట్లుంది?
మంచిగా ఉంది. ఇది ఎగ్జాక్ట్లీ మనకు మోత్కూర్లో 10 రూపాయలకి 20 రూపాయలు పోస్తారు లెమన్
మనకు
20 రూపాయలు
వాటర్, సేమ్ అట్నే ఉంది,
సోడా కాకపోతే అది సోడా సోడా అంటే
లెమన్ వాటరే ఉంది.
లెమన్ వాటర్.
కాకపోతే అలా సోయా సీడ్స్ చేస్తారు అంతే.
బాగుంది.
మాటలు లేని పక్కన వస్తుంది.
మేమైతే ఏంది షర్బత్ తాగుతున్నాం ఈరోజు. ఎండల గుట్ట మీద ఎక్కినాం, దిగినాం, ఆటలు ఆడినాం.
మస్తు ఎంజాయ్ చేస్తాం.
పాటలు పాడినాం.
కానీ ఈరోజు కలిసి.